కొండా మురళి వివాదం తర్వాత వరంగల్ జిల్లాలో అధికార పార్టీలో ఆధిపత్య పోరు తీవ్రమైంది. అటు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు, ఇటు కొండా దంపతులు ఎవరికి వాళ్లే తగ్గేదేలే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. కొండా మురళిపై వరంగల్ కాంగ్రెస్ నేతలు ఇచ్చిన ఫిర్యాదుపై ఓవైపు టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ విచారణ చేపడుతూ ఉండగా, జిల్లాలో ఇరు వర్గాలు ఎవరికి వాళ్లు ఇటు పార్టీ ప్రభుత్వంలో తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో వరంగల్లో అధికార పార్టీ వర్సెస్ విపక్షాలకు బదులుగా అధికార పార్టీ వర్సెస్ అధికార పార్టీ అన్నట్లుగా మారిపోయింది పరిస్థితి. ఈ నేపథ్యంలో మరి కాసేపట్లో జరగనున్న వరంగల్ కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశంలో పరిణామాలు ఎలా ఉంటాయో అనే ఆసక్తి వరంగల్ రాజకీయ వర్గాల్లో నెలకొంది. విపక్షాలు ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తాయా, లేక అధికార పార్టీలోని మరో వర్గం మంత్రి కొండా వర్గాన్ని లక్ష్యంగా చేసుకుంటారా అనేది చర్చ నెలకొంది.